పాలమూరు, రంగారెడ్డి, SLBC, డిండి ఎత్తిపోతల పథకాలను వేగంగా పూర్తి చేసేందుకు నిర్దిష్ట గడువు విధించాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. నిర్దేశిత పనుల్లో అలసత్వం, నిర్లక్ష్యం చూపిస్తే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ప్రాజెక్టుల పురోగతితో పాటు వివిధ అంశాలపై నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఇంజనీర్లతో హైదరాబాద్ జలసౌధలో సమీక్ష నిర్వహించారు. SLBC, డిండి, పాలమూరు, రంగారెడ్డి, దేవాదుల, ఇతర ఎత్తిపోతల పథకాల పురోగతిని అధికారులు మంత్రికి వివరించారు. SLBC పనులు చేస్తున్న సంస్థ ప్రతినిధి తీరుపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. పనులో జాప్యం అవుతున్నప్పటికీ సరిగ్గా స్పందించని ఇంజనీర్లపైన మంత్రి అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. పెండింగ్ ప్రాజెక్టుల పనులను వేగవంతం చేయడం ద్వారా అదనంగా ముప్పై లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ఉన్నట్లు మంత్రి తెలిపారు. రైతులు నీటిని సమర్థంగా వినియోగించేందుకు డ్రిప్, స్ప్రింక్లర్ల లాంటి మైక్రో ఇరిగేషన్ విధానాలను విస్తృతంగా ప్రోత్సహించాల్సిన అవసరముందని ఉత్తమ్ పేర్కొన్నారు. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో రాజస్థాన్లో జరగనున్న నీటిపారుదల శాఖ మంత్రుల సమావేశంలో ప్రస్తావించాల్సిన అంశాలపై సమగ్ర నివేదిక రూపొందించాలని ఆదేశించారు.